G S R స్టూడియోస్ మరియు హనీ క్రియేషన్స్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఇంటర్నేషనల్ డాన్స్ కాంపిటీషన్ పోస్టర్ను గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ టీజీ వెంకటేష్ గారి చేతుల మీదుగా ఘనంగా పోస్టర్ను విడుదల చేశారు. నేటి యువతకు ఎంతో స్ఫూర్తినిచ్చే కల్చరల్ ప్రోగ్రామ్స్, డాన్స్, స్పోర్ట్స్ ఇలాంటి ఎన్నో కళాత్మక కార్యక్రమాలు కర్నూలు నగరంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ డాన్స్ కాంపిటీషన్లో పాల్గొని కళలను ప్రోత్సహించాలని ఆయన కోరారు. GSR స్టూడియోస్ అధినేత జి సుధాకర్, హనీ క్రియేషన్స్ అధినేత మహబూబ్ బాషా, చిట్టి డాన్స్ స్టూడియో అధినేత శేఖర్ master, anchor and cine and serial artist Arjun Reddy, G S R studios yards ఇన్ఛార్జ్లు దామోదర్, చంద్రారెడ్డి, హుసేనాపురం కుమార్, విజయ్, విశ్వ, బసవరాజు, లోకేష్, కర్నూల్ ఇన్ఛార్జ్ రిపోర్టర్ వీరేష్, సుధాకర్, రేఖ, కొని షేక్షా, అర్జున్, సుల్తాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిఎస్ఆర్ ఆర్గనైజేషను ట్వెల్త్ డిస్ అక్టోబర్న కర్నూలులో ఒక పెద్ద డ్యాన్స్ కార్యక్రమాన్ని పోటీ ఏర్పాటు చేశారు. వీరు అంతా యూత్ కలిసి ఇటువంటి ప్రోగ్రాంలు చాలా చేస్తున్నారు. అందులో భాగంగా ఇది కూడా చేస్తున్నారు. ఇది అందరూ పబ్లిక్ వచ్చి దీనికి సపోర్ట్ ఇవ్వాలి, పార్టిసిపేట్ కావాలి, ఇన్వాల్వ్ కావాలి. అప్పుడే ఇటువంటి ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్ అవుతాయి. వాళ్ళు ఎంతో కష్టపడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో కర్నూలుకి కళలకు నిలయమై ఉన్నది. కళలకు, స్పోర్ట్స్కు, ఈ కల్చరల్ యాక్టివిటీస్ అంతా కర్నూలులో భారీ ఎత్తున జరుగుతున్నది. అంతకుముందు హంపి నగరం అనేవాళ్ళు రాయలసీమలో. ఇప్పుడు హంపి ఆ కళ ఎక్కడ ఉన్నదో అటువంటి కళ కన్నా ఇప్పుడు కర్నూలులో బాగా ప్రసిద్ధి చెందుతున్నది. సో కర్నూలు చుట్టు ప్రాంతాల్లో, కర్నూలులోనూ మంచి sports activities, cultural activities, dance programs పోటాపోటీ జరుగుతున్నాయి. వాళ్ళు అవార్డ్స్ కూడా తెచ్చుకుంటున్నారు. గుడ్ లక్ చెప్తున్నారు జిఎస్ఆర్ ఆర్గనైజేషన్.